శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధము మూడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ విదురా, కపిలుడు దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జననీ దేవహూతి, ఆత్మ చాలా సూక్ష్మమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. అయితే నా లీలా ప్రభావము చేత ఆత్మకు ప్రకృతితో సంబంధం ఏర్పడుతుంది. నిజానికి జీవునికి ప్రకృతితో సంబంధము అనేటటువంటిది సహజం కాదు, కానీ కర్మవశాన కలుగుతున్నది. ఎప్పుడైతే ఈ జీవునికి లేదా ఆత్మకు ప్రకృతితో సంబంధం ఏర్పడుతుందో ఆ జీవుని యొక్క సహజ స్వరూపము మరుగున పడుతుంది. ఓ దేవహూతి, ఈ ప్రకృతి వీటిల్లో ఉండేటటువంటి రకరకాల మార్పులే మనకు కనిపించేటటువంటి రకరకాల శరీరాలు, అంటే ప్రకృతి వికారాలే ఈ శరీరాలు. ఈ శరీరాలు జీవుడి యొక్క జ్ఞానాన్ని, సహజమైనటువంటి జ్ఞానాన్ని మరుగుపరుస్తాయి. అప్పుడేం చేస్తాడు జీవుడు? తన శరీరమే తాను అనేటటువంటి మోహాన్ని పొందుతాడు. జీవుడు ఎప్పుడైతే శరీరంలో ప్రవేశిస్తాడో శరీరమే తాను అనేటటువంటి మోహాన్ని పొందుతాడు.
ఇక కర్మలన్నీ చేస్తూ ఉంటాడు. ఈ కర్మలన్నీ కూడా సత్వగుణము, రజోగుణము, తమోగుణము ప్రభావము చేత కర్మలు జరుగుతూ ఉంటాయి. అట్లాంటి ఈ మూడు గుణముల ప్రభావము చేత జరిగేటటువంటి కర్మలన్నీ జీవుడు తాను శరీరములో ఉన్నప్పుడు చేస్తూ ఉంటాడు. అయితే చేస్తూ ఉండేటటువంటి కర్మలన్నీ తానే చేస్తున్నాను అని అనుకుంటాడు. ఆ రకంగా జీవుడు క్రమక్రమంగా కర్మబంధములో చిక్కుకుంటాడు. అయితే ఈ ప్రకృతి సంబంధము తొలగటమే జీవునికి మోక్షం లభించటము. ఈ ప్రకృతి సృష్టికి ముందు సూక్ష్మస్థితిలో ఉంటుంది. ఈ ప్రకృతికి మూడు గుణాలు ఉంటాయి, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ ప్రకృతి సూక్ష్మావస్థలో ఉన్నప్పుడు, స్థూలావస్థలో ఉన్నప్పుడు కూడా ఈ రెండు అవస్థలలో ఆ మూడు గుణాలు సత్వరజస్తమో గుణాలు ఈ ప్రకృతికి ఉంటాయి, కలిగే ఉంటుంది ఆ ప్రకృతి ఆ మూడు గుణాలని. అలా కలిగి ఉండటాన్నే దానినే ప్రధానం ప్రకృతిం ప్రాహుః అవిశేషం విశేషవత్, ప్రధానము అంటాం దాన్నే. సూక్ష్మావస్థనే మనము కారణ అవస్థ అని కూడా అంటాం. అయితే ఈ ప్రకృతి కారణావస్థలో ఉన్నప్పుడు నామరూప విభాగము ఉండదు. ఇది పృథివీ, ఇది జలము, ఇట్లాంటి భేదాలు ఉండవు. అయితే ఈ రకంగా సూక్ష్మావస్థలో కారణావస్థలో ఉన్నటువంటి ఈ ప్రకృతిని అవిశేషము అంటాం. ఇదే ప్రకృతి కార్యావస్థలోనికి వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది ఇది పృథివీ, ఇది జలము అనేటటువంటి భేదం కలిగి ఉంటుంది ఆ ప్రకృతి. ఆ రకముగా కార్యావస్థలోనికి స్థూలావస్థలోనికి వచ్చినటువంటి ప్రకృతిని విశేషవత్ అంటాం. అంటూ కపిల మహాముని తన తల్లి దేవహూతికి ఆధ్యాత్మిక విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.